Hi hello welcome back to our channel city girl from Village. మీలో చాలా మంది అంటే ఇలా వీడియోస్ చేసే వాళ్ళని కావచ్చు, చేస్తూ ఉన్న వాళ్ళని కావచ్చు, ఇంక్లూడింగ్ నన్ను కూడా చాలా మంది అడిగే క్వశ్చన్ ఇండైరెక్ట్గా కావచ్చు, లేకపోతే డైరెక్ట్గా కావచ్చు, ఆయా ఖాళీగా ఇంట్లో ఉండి ఏం చేస్తారు, ఏదో ఒకటి అలా వీడియోస్ తీస్తూ వండుకొని తినేసి పెడుతూ ఉంటారని అడిగారు. సో అది ఫన్నీగా నేను తీసుకున్నాను. సో వాళ్ళు కూడా ఫన్నీగానే అడిగారు అని అనుకోవచ్చు. సో ఏది ఏదైతేనేమి ఎవరు ఏదైనా చేస్తున్నారు అంటే అది వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది లేదా అనేది అది వాళ్ళ ఇష్టం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎవరిని డిస్కరేజ్ అయితే చేయకుండా ఉండాలి. నన్ను అడిగిన వాళ్ళకి లేదా అడగాలనుకుని అడగకుండా ఉండిపోయిన వాళ్ళకి నేనైతే ఆన్సర్ చెప్పేశాను. నేను ఏది చేసినా ఆలోచించి ఫ్యామిలీ డెసిషన్ తీసుకునే చేస్తాను. సో నాలానే చాలా మంది ఇలా వ్లాగ్స్ చేసే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ వైపు నుంచి కూడా నేను సమాధానం చెప్పానని అనుకుంటున్నాను. ఎవరిని నొప్పించాలని అయితే కాదు. ఇంకా ఈ వీడియోలో దీని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటర్ అని నా ఒపీనియన్. ఎవరైనా సోషల్ మీడియాలో యూట్యూబ్ ఆర్ ఇన్స్టా, ఫేస్బుక్ లేదా జాబ్ కానీ చేస్తున్నారు అంటే ముఖ్యంగా ఆడవాళ్ళని చాలా అంటే చాలా ఇదిగా చూస్తారు. మేబీ అది చులకనని అయితే నేను చెప్పను, ఎందుకంటే మనల్ని మనం తగ్గించుకోకూడదు ఎవరో ఏదో అన్నారని. సో అందుకే నేను ఆ వర్డ్ యూజ్ చేయదలుచుకోలేదు. ఇంకా నా విషయానికి వస్తే ఏదో ఒక వర్క్ అయితే అలా ఉంటూనే ఉంటుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే ఇంట్లో ఖాళీనే కదా అని అనుకోవచ్చు చాలా మంది. అలా అయితే అస్సలు కాదు. ఆ రోజు ఏదో ఒక పని కంపల్సరీగా ఉంటుంది. దానికి తోడు ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఇంకా వర్క్స్ ఎక్కువైపోయాయి. అంటే బిజీగా ఉండకూడదు అని నేనైతే స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఈ రోజు నన్ను చాలా చాలా బిజీ చేసేసింది. ఎంత అంటే ఇంకా మార్నింగ్ డైలీ లేవగానే ఎర్లీ మార్నింగ్ పిల్లలకి స్కూల్కి పంపించాలి, వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేయాలి, టిఫిన్ ప్రిపేర్ చేయాలి, ఆ తర్వాత నా వర్క్స్ నేను చూసుకోవాలి అన్నంతగా బిజీ చేసేసింది అనమాట. సో ఇంకా ఆ రోజు మార్నింగే నేను డైలీ రొటీన్ చేద్దామని, చేయడం ఏముంది నేను చేసేదే చూపిస్తున్నాను. నా డైలీ మార్నింగ్ రొటీన్ అయితే ఇలానే స్టార్ట్ అవుతుంది. చాలా బిజీ బిజీగా ఉంటుంది మార్నింగ్ సిక్స్ టు నైన్ వరకు. ఈ రోజు స్పెషల్ ఏంటి అంటే పెసరట్లు తిందామని అనిపించింది. అంటే బయట వెదర్ చల్లగా ఉంది, సో కొంచెం ఏదైనా స్పైసీగా తినాలి బ్రేక్ఫాస్ట్ అనిపించింది కాబట్టి ఇంక పెసరట్లు బెస్ట్ అని అనిపించి నైటే పెసర్లు ఇంకా బియ్యం నానబెట్టేసాము. ఇంకా మార్నింగ్ లేచి వాష్ చేసిన తర్వాత దానిలో మిరపకాయలు, అల్లం, ఇంకా వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి మిక్సీ చేసేసి పసుపు, జీలకర్ర వేసి ఇంకా పెసరట్లు అయితే వేసేసుకున్నాము.
పచ్చి
ఈ ప్రాసెస్ అంతా అందరికీ తెలిసిందే కదా. సో నేను ఇంకా దీనిలో కొంచెం డిఫరెంట్గా స్వీట్ కార్న్ ఉంటే అది కూడా వేసుకొని ఇంకా విత్ కొబ్బరి చట్నీతో తిన్నాను. అబ్బబ్బబ్బబ్బా, నిజంగా ఎంత బాగుందంటే ఈ వీడియో నేను ఎడిటింగ్ చేసినప్పుడు కూడా క్రేవింగ్స్ వచ్చాయి, అంత బాగుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట స్వీట్ కార్న్తో పెసరట్టు. అలా టిఫిన్స్ అయిపోయిన తర్వాత ఇంకా వంట కూడా చేసేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంక ఇప్పుడు నెక్స్ట్ షెడ్యూల్ ఏంటని చూసుకుంటే, ఇంట్లో చాలా రోజులైంది నువ్వులు తెచ్చి అవి లాడులు చేద్దామని అనుకున్నాము. ఈ నువ్వులు ఎందుకు తెచ్చాను అంటే మెయిన్గా ఐరన్ డెఫిషియన్సీ ఈ మధ్య నాకు చాలా చాలా వచ్చింది. నాకే కాదు పూజిత కూడా అలానే ఉందనుకోండి. సో ఇంకా ఏదన్నా కొంచెం టాబ్లెట్స్ కాకుండా ఎలా ఫుడ్ ప్రిపేర్ చేసుకుని తింటే బెటర్గా అనిపిస్తుంది కదా అని నువ్వులైతే తెచ్చి చాలా రోజులు అయింది. ఆల్రెడీ ఒకసారి చేసేసుకున్నాము. ఇంకా కొంచెం మిగిలితే అవి ఇప్పుడు లాడులు చేద్దామని అవి అయితే తీసి కొంచెం కొంచెం ఇలా వేపేసి పక్కన పెట్టుకున్నాం అనమాట. ఈ మధ్య కాలంలో నేను ఎక్కువగా వింటున్న మాట ఏంటి అంటే బ్లడ్ తక్కువైపోయింది అని అందరూ చెప్తున్నారు. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముఖ్యంగా హౌస్ వైఫ్లు అయితే ఇంకా ఇంకా ఎక్కువైపోయింది ఈ ఐరన్ డెఫిషియన్సీ అనేది. సో దాని గురించి మనం కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుందని అనిపించింది. ఎప్పుడో బాగాలేనప్పుడు హాస్పిటల్కి వెళ్ళి టాబ్లెట్స్ వాడుకొని ఇబ్బంది పడే కంటే ఇలా అప్పుడప్పుడు కొంచెం ఫుడ్ తీసుకుంటే బెటర్ కదా అని అనిపించింది అనమాట. సో ఇంకా అలా నువ్వులు వేపేసి పక్కన పెట్టేసి ఇంకా కొంచెం ఇంట్లో పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయి. ఇవి కూడా కొంచెం ఏమంటారు బెల్లం వేసి లాడుల్లా చేద్దామని అనుకుని ఇవి కూడా వేపేస్తున్నాను. ముఖ్యంగా విటమిన్ డి డెఫిషియన్సీ అయితే ఎందుకు వస్తుంది అంటే మనకి ఎండ తగలకుండా ఇంట్లోనే ఉండిపోతున్నాం కదా, అన్ని సుఖాలకి అలవాటు పడిపోయి. సో ఇంకా ఎండకి వానకి దేనికి కూడా మనం బయట ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏ వస్తాయి కదా. ఇలా ఒంట్లో ఒక్కొక్క డెఫిషియన్సీ రావడం వల్ల మనం ఒకేసారి పడిపోతాము పర్మనెంట్గా. ఇంకప్పుడు ఎంత లేవదామన్నా సరే లేవలేము, అంత సిక్ అయిపోతాము, చాలా చాలా నీరసం అయిపోయి. మనం ఏ ఫ్యామిలీని అయితే హెల్దీగా చూసుకోవాలి, బాగా చూసుకోవాలని కష్టపడుతున్నామో ఆ ఫ్యామిలీని చూసుకోవాలంటే ఫస్ట్ మనం స్ట్రాంగ్గా కొంచెం హెల్దీగా ఉండాలి. అందుకే చెప్తున్నాను, ఇంకా పిల్లలు వెళ్ళిపోగానే, హస్బెండ్స్ వెళ్ళిపోగానే ఇంట్లో ఖాళీగా కూర్చొని ఇంకా టీవీ సీరియల్స్కి అంకితం అయిపోకుండా కొంచెం మన మీద మనం కేర్ తీసుకుంటే కొంతవరకు అయినా సరే మన హెల్త్ని కాపాడుకోవచ్చు. అలానే మన పిల్లల్ని కూడా మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవచ్చు. మనం ఏది తింటే వాళ్ళు అదే కదా తినడానికి ఇష్టపడతారు, అలా అలవాటు అవుతుందని నా ఒపీనియన్. ఇంకా నేను ఈ ఫ్లెక్సెడ్ సీడ్స్ కూడా వేపేసి ఇవి కూడా లడ్డూలు చేద్దామని అనుకుంటున్నాను. సో ఇవన్నీ ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు చాలా క్యూరియాసిటీతో ఉండొచ్చు, ఇన్ని వేపేస్తున్నాను ఒకేసారి అని. ఇవన్నీ వేపడానికి గల ఒక రీజన్ ఉంది. ఎన్ని రకాలు ఒకేసారి ఎందుకు వేపేసి పక్కన పెట్టుకున్నాను అంటే అన్నీ కొంచెం కొంచెమే ఉన్నాయి, అందుకే ఇంకా అన్నీ ఒకేసారి వేపేసి ప్రిపేర్ చేద్దామని లడ్డూలు అనుకుంటున్నాను. నువ్వులు, ఇంకా pumpkin seeds, sunflower seeds, flaxseed seeds. నేను ఒకలా అనుకుని ఈ లడ్డూలు ప్రిపేర్ చేస్తే అక్కడ ఇంకొకలా వచ్చాయన్నమాట. అసలు ఏమైంది ఏంటి అనేది నేను ఇంకొక వీడియోలో చెప్తాను, దాని గురించి అయితే తర్వాత చూద్దాం.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. ఒక రకంగా చెప్పాలంటే వెయిట్ లాస్ పౌడర్ అని చెప్పొచ్చు. అలానే ఇంకా మనకి ఎర్లీ మార్నింగ్ ఇవి తీసుకోవడం వల్ల ఒంటికి ఇంటికి కూడా చాలా మంచిది. మనం తాగొచ్చు, ఇంకా పిల్లలకి కూడా ఇవ్వచ్చు. నేను ఇక్కడ వీడియోలో చూపించినవన్నీ కూడా అన్నీ మన వంటింట్లో ఉండేవే. సో ఇంకా హెల్త్కి ఇందులో పాడు చేసేవి అయితే ఏమీ లేవు, మన హెల్త్కి యూజ్ అయ్యేవి తప్ప. అందులో తీసుకున్న మెంతులు, వాము, జీలకర్ర, ఇంకా సోంపు, సొంటి, నల్ల జీలకర్ర ఇలా ఇవన్నీ కూడా కొంచెం కొంచెం తీసుకుని అవి నేను లో ఫ్లేమ్లో పెట్టి వేపేసాను అనమాట. అసలు ఎందుకు ఈ పౌడరు ఎర్లీ మార్నింగే తాగడం మంచిది అని చెప్తున్నాను అంటే, మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా బయట ఫుడ్స్ తినేసి అవి డైజెస్ట్ అవ్వక, అంటే ఎంత ఎలాంటి వాళ్ళకైనా సరే ఎంతో కొంత కొంచెం అయినా సరే పొట్ట అయితే కామన్గా ఉంటుంది. మనం అంత ఫిట్గా ఉన్నా సరే ఆ పొట్టనైతే మనం తగ్గించలేకపోతున్నాం అనమాట. అదైతే నేను చాలా చాలా అబ్జర్వ్ చేశాను, ఇంక్లూడింగ్ మీ. మనలో చాలా మంది ఎర్లీ మార్నింగ్ లేవగానే తేనె నిమ్మకాయ, ఇంకా గ్రీన్ టీ, ఇంకా నెక్స్ట్ చియా సీడ్స్ ఇలా ఏదో ఒక హాట్ వాటర్తో తీసుకుని తాగుతూ ఉంటాం కదా. అలానే ఈ పౌడర్ కూడా మనం హాట్ వాటర్లో వేసుకుని మరిగించుకుని తాగితే చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అందుకే నాకు షేర్ చేసుకోవాలనిపించింది. అసలు ఈ పౌడర్ గురించి నాకు ఒకరు సజెస్ట్ చేశారనమాట, అదే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ పౌడర్ ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్లో వేసుకుని తాగి ఒక ఫార్టీ డేస్ అలాగా నాన్ వెజ్ మానేసి కొంచెం ఎక్సర్సైజ్ వార్మప్ లాంటివి చేసుకున్నాము అంటే కనుక, అట్లీస్ట్ వాకింగ్ అయినా సరే చేసామంటే కనుక ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. డిఫరెన్స్ అనేది నేను చూసిన తర్వాతే నేను మీతో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇందులో ఫోర్స్ అయితే ఏం లేదు. మీకు ఎవరికైనా నచ్చి ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు దీన్ని వాడుకోవచ్చు హ్యాపీగా. ఈ పౌడర్ ఒకటి తాగేసి ఫార్టీ డేస్ నాన్ వెజ్ మానేస్తే వెయిట్ లాస్ అయితే అయిపోరు. దానికి తగ్గట్టుగా కొంచెం వార్మప్ ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీగా చేయాలి. అప్పుడు అలా చేసిన తర్వాత మీరు కనుక వెయిట్ లాస్ అవ్వకపోతే నన్ను కామెంట్ చేసి అడగవచ్చు. ఈ వీడియో చూస్తున్న వల్ల మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా ట్రై చేయొచ్చు. దీనివల్ల డిసడ్వాంటేజెస్ అయితే ఏమీ లేవన్నమాట. సో ఇంకా ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. I hope. ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. అన్నీ కూడా హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుని మీరు ట్రై చేయండి స్టార్టింగ్ కాబట్టి. సో ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇప్పటికే చాలా ఓపికగా చూసారని అనుకుంటున్నాను. అండ్ ఈ పౌడర్ని ఏదైనా ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుని యూస్ చేసుకుంటే బాగుంటుంది. And follow me and more videos and my YouTube channel. Don't forget to subscribe and thanks for watching.